దేవుడు మాట్లాడకపోతేనో, దేవుడు దర్శించకపోతేనో, దేవుడు ప్రార్థనలు ఆలకించకపోతేనో, దేవుడు కార్యాలు చేయకపోతేనో ఎవరికైనా నిరాశ వచ్చిందంటే అది వేరే. ఇక్కడ ఇక్కడ పరిస్థితి అది కాదు. అతడు ప్రార్థన చేస్తే ఆకాశాలు తెరవబడుతున్నాయి, మూయబడుతున్నాయి, అగ్ని వస్తుంది, వర్షం వస్తుంది, ఆగుతుంది, ఏమైనా జరుగుతుంది. కానీ తనకు సేవలో సహకారం మాత్రం లభించట్లేదు. ప్రాణం విసుగుపోయి చచ్చిపోవాలి అనుకున్న ఈ సందర్భం ఎలాంటి తెలిసినా, అతని ప్రార్థనకు జవాబుగా దేవుడు ఆకాశాలు తెరిచాడు, అగ్నిని పంపించాడు. దేవుడు ఈయనను నిరూపించబడ్డాడు. ప్రజలంతా స్వచ్ఛందంగా వీధుల్లోకి వచ్చి Jehova దేవుడిని కేకలు వేశారు. నాలుగు వందల యాభై బలిపీఠాలకి అపోజిట్ నిలబడితే మిగతా ఎన్ని తేలిపోయాయి. ఇతని దేవుడి నిజమైన దేవుడు నిరూపించబడింది. ఇంత బీభత్సం జరిగిన తర్వాత మరల వర్షం కోసం ప్రార్థన చేశాడు. మూడున్నర సంవత్సరాలుగా వర్షాలు ఆపి ప్రభువా మేఘాలు మూసివేయంటే మూసివేసావు, మరలా పంపించండి, మళ్ళీ వర్షం వచ్చింది. ఇలాగ అగ్ని అంటే అగ్ని, వర్షం అంటే వర్షం, ఏది కావాలంటే ఆ అద్భుతాలు జరుగుతున్న తర్వాత కూడా అతడు ఒంటరి.